నమస్తే అండి, నా పేరు ఉమా. Welcome back to Dream Kitchen. ఈరోజు మన డ్రీమ్ కిచెన్లో ఎగ్ లేకుండా, ఓవెన్ లేకుండా, స్టవ్ లేకుండా కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే బేకరీ స్టైల్లో ఓరియో రోల్స్ని ఇంట్లోనే సింపుల్గా అదే టేస్ట్ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. ఇవేమీ లేకుండా cake ఎలా ప్రిపేర్ చేస్తారో అనుకుంటున్నారా? చాలా సింపుల్గా మనం bread అండ్ బిస్కెట్ కాంబినేషన్లో cake ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎప్పుడు రొటీన్గా Bread హల్వా, శాండ్విచ్ కాకుండా ఇలా cake కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా cake తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా ఈ కేక్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే ఈ ఓరియో రోల్స్ని ఏదైనా స్పెషల్ అకేషన్కి, అంటే పిల్లల బర్త్డేస్కి మీరే ఇలా స్వయంగా తయారు చేసి ఇచ్చారంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వీడియోని స్కిప్ చేయకుండా ఓరియో రోల్స్ని అలాగే ఎమ్మీ కేక్ని రెడీ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా cake ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా Bread స్లైసెస్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక Bread ప్యాకెట్ని యూజ్ చేస్తున్నాను. తర్వాత అంచులకున్న బ్రౌన్ పార్ట్ని కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం Bread పీసెస్ అన్నిటికీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ cake ప్రిపేర్ చేసుకోవడానికి ఫ్రెష్ Bread ని యూజ్ చేయండి. అన్ని ఇలా కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత బౌల్ తీసుకుని బార్బన్ బిస్కెట్లని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు ప్యాకెట్లు యూజ్ చేస్తున్నాను. తర్వాత ఈ బిస్కెట్లని ఇలా ముక్కలుగా విరగ్గొట్టేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో ఓరియో బిస్కెట్లని కూడా రెండు చిన్న ప్యాకెట్లు కట్ చేసి వేసేసుకుని మధ్యలో ఉన్న వైట్ పార్ట్ తీసేసుకుని దాన్ని కూడా ఇలా పౌడర్లా చేసుకుని బౌల్లో వేసేసుకోవాలి. ఈ రెండు మిక్స్ చేసుకోవడానికి కాచి చల్లార్చిన పాలు తీసుకుని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ క్రీమ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేయకండి, బిస్కెట్స్ కాబట్టి త్వరగా కరిగిపోతాయి. చూసారు కదా, ఇలా మొత్తం కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ నేను చూపించిన కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత cake ప్రిపేర్ చేయడానికి బేస్ కావాలి కదండి, దానికి నేను ఇంట్లో ఉన్న ఐటెం తోటే ప్రిపేర్ చేస్తున్నాను. మనకి శారీస్ కొన్నప్పుడు అట్టపెట్టెలు ఇస్తారు కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇంట్లో మనకి ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని కవర్ చేసేసుకున్నారంటే మీ cake కి కావాల్సిన బేస్ రెడీ అయిపోయినట్లే. ఈ చిట్కా మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. తర్వాత షుగర్ సిరప్ కోసం ఒక బౌల్ తీసుకుని పంచదార వేసుకుని వాటర్ కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకుండా ఈక్వల్ క్వాంటిటీ, అంటే పంచదార ఎంత తీసుకుంటామో అంత వాటర్ వేసుకుని పంచదార కరిగే వరకు కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బేస్ పైన క్రీమ్ అప్లై చేసుకోవాలి. ఇలా క్రీమ్ అప్లై చేసుకోవడం వల్ల మనం Bread పీసెస్ పెట్టినప్పుడు కదలకుండా ఉంటాయండి. చూసారు కదా, ఇలా ఫోర్ Bread పీసెస్ ని పెట్టుకోవాలి. తర్వాత పైన షుగర్ సిరప్ అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్ క్రీమ్ ని కూడా మొత్తం Bread పీసెస్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న Bread పీసెస్ అయ్యే వరకు సేమ్ ప్రాసెస్ అప్లై చేసుకోవాలి. మన ఛానల్లో ఓరియో రోల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ వీడియో కూడా ఉందండి. ఆ వీడియో లింక్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ వీడియోని ఫాలో అవుతూ రోల్స్ని ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం Bread పీసెస్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత అంచులకి కూడా ఇలా క్రీమ్ అప్లై చేసేసుకుని డెకరేషన్ కోసం మంచి చాక్లెట్, ఓరియో బిస్కెట్ ని అండ్ జంప్స్ ని యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే మీ ఐడియా ప్రకారం మీరు డెకరేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు cake ప్రిపేర్ చేశారంటే ఇది బ్రెడ్ కేక్ అని ఎవరు నమ్మరండి, నార్మల్ cake అని అనుకుంటారు. అందరూ అనుకోవచ్చు ఇక్కడ మనం బిస్కెట్స్, చాక్లెట్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నాం కదా అని చెప్పి. అప్పుడప్పుడు చేసుకుంటాం కాబట్టి పర్వాలేదండి. ఇలా చెర్రీస్ తో కూడా ఫైనల్ గా డెకరేట్ చేసి ఇలా జీడిపప్పు కానీ బాదం కానీ ఉంటే ఇలా పైన డెకరేట్ చేసుకుని సర్వ్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ cake ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండదండి, Bread తో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి. అయినా మీరు ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చారంటే వెంటనే ప్లేట్ ఖాళీ అయిపోతుంది. నెక్స్ట్ బేకరీ స్టైల్లో చేసుకుని ఓరియో రోల్స్ ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం.
ఇక్కడ నేను ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ టూ తీసుకున్నాను. దాంట్లో నేను వన్ అండ్ హాఫ్ యూజ్ చేస్తున్నాను. ఒకటి వైట్ క్రీమ్ బిస్కెట్స్, అలాగే చాక్లెట్ క్రీము. వైట్ క్రీమ్ బిస్కెట్స్ని ఓపెన్ చేసుకుని బౌల్లో వేసేసుకుని మనం మధ్యలో ఉన్న వైట్ క్రీమ్ని సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే అన్ని బిస్కెట్స్లోంచి సపరేట్ చేయాలి. ఇది మనం ఫ్రిడ్జ్లోంచి తీసిన బిస్కెట్స్ అయితే ఇలా ఈజీగా రాదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా నార్మల్గా బయట నుంచి అప్పటికప్పుడు తెచ్చుకుని మనం ప్రిపేర్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఇలా వైట్ అనేది సపరేట్ అయిపోతుంది. అదేవిధంగా మనం చాక్లెట్ క్రీమ్ బిస్కెట్స్ని కూడా ఓపెన్ చేసుకుని ఒక ఆరు బిస్కెట్స్ వరకు తీసుకుంటున్నాను నేను. దీన్ని కూడా సేమ్ ప్రాసెస్ మనం మధ్యలో ఉన్న చాక్లెట్ క్రీమ్ని సపరేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఫ్రిడ్జ్లోంచి తీసిన బిస్కెట్స్ అయితే కనుక మనకి ఇంత ఈజీగా అయితే రాదు. ఈ విధంగా మనం చాక్లెట్ క్రీమ్ని కూడా సపరేట్ చేసేసుకుని బిస్కెట్స్ అన్ని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్లా చేసేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పౌడర్లో మనం ఇక్కడ మిల్క్ తీసుకుని మనం ఒక్కొక్క స్పూను వేసుకుంటూ, ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం పూరి పిండి కలుపుకుంటాం కదా, అలాగా మెత్తగా కలుపుకోవాలి. మనం ఎంత మెత్తగా కలుపుకుంటే రోల్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది.
సో ఈ విధంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా సపరేట్ చేసి పెట్టేసుకున్నాం కదా chocolate and white creams. Chocolate cream తీసుకుని ఒక టేబుల్ స్పూన్ పాలు యాడ్ చేసుకుని ఇలా మనం కలుపుకోవాలి. దీన్ని కూడా క్రీమ్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఎక్కువ పాలు వేయొద్దు, ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇది కూడా పక్కన పెట్టేసుకుని వైట్ క్రీమ్ తీసుకుని దాంట్లో కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పాలు వేసుకుని దీన్ని కూడా ఇలాగే క్రీమ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ వరకునే మనం పాలు వేసుకుంటే ఈ విధంగా క్రీమ్ రెడీ అయిపోతుంది. ఈ రెండు కూడా పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనకు ఒక కవర్ అవసరం అవుతుంది. ఇది మీరు జిప్ బ్యాగ్ యూజ్ చేయొచ్చు, లేదంటే మన శారీస్ కొన్నప్పుడు కవర్స్ ఇస్తారు కదా, ఆ కవర్ నేను ఇలా కట్ చేసుకుని వాడుకోవచ్చు. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత కవర్ని ఓపెన్ చేసుకుని మనం ముందుగా బిస్కెట్ పౌడర్ తోటి ఒక ముద్దను ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని లోపల పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది ఎప్పుడు కూడా మనకి చాలా మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలి, గట్టిగా ప్రిపేర్ చేసుకోకూడదు. దీన్ని మనం కవర్ లోపల పెట్టేసుకుని ఒకసారి ప్రెస్ చేయాలి. తర్వాత రోలింగ్ పిన్ తీసుకుని ఆ మిశ్రమాన్ని అంతా కూడా కవర్ లోపల ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పైన కవర్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కవర్ని కట్ చేసేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వైట్ క్రీమ్ ఉంది కదా, ఆ క్రీమ్ని ఇలా అప్లై చేసుకోవాలి. మీరు కావాలంటే ఒక కలర్ మాత్రమే యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడ టూ కలర్స్ యూజ్ చేశాను. మీరు కావాలంటే వైట్ క్రీమ్ ఒకటే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే చాక్లెట్ క్రీమ్ యూజ్ చేయొచ్చు. బట్ మనం వైట్ క్రీమ్ యూజ్ చేసినప్పుడే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. నేను కొంచెం డిఫరెంట్గా ఉండడం కోసం చాక్లెట్ని కూడా కొంచెమే యూజ్ చేస్తున్నాను. అందుకే ఇలా మనం ఫస్ట్ వైట్ వేసుకుని తర్వాత చాక్లెట్ క్రీమ్ అప్లై చేసుకుని నెక్స్ట్ మళ్ళీ ఫైనల్గా వైట్ క్రీమ్ని ఇలా సైడ్ అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా రోల్ చేసేసుకోవాలి. ఇలా రోల్ చేసేసుకుని ఇప్పుడు అడుగునున్న కవర్ని ఈ రోల్కి చుట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టేసుకోవాలి. వన్ అవర్ తర్వాత మనకి ఓపెన్ చేసి చూస్తే కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని రోల్స్ కింద కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా ఇంట్లోనే బేకరీ స్టైల్లో మనం ఓరియో రోల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో.
మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో స్పెషల్ అకేషన్ జరిగినప్పుడు ఇలా బేకరీ స్టైల్ ఓరియో రోల్స్ని ట్రై చేయండి. అలాగే ఇన్స్టెంట్గా బ్రెడ్ కేక్ని కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు.
నాకు ఇంకొక ఛానల్ కూడా ఉందండి, telugu తోట ఛానల్. ఆ ఛానల్ లింక్ను కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఎవరికైనా అవసరం అనుకుంటే కనుక ఒకసారి చూసి మీకు యూస్ఫుల్ అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో quick and tasty bakery style and instant recipes కోసం మన dream kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.